ఒంగోలులోని పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలన్నది తన కోరికన్నారు. ఒంగోలు నివాస స్థలాల విషయంలో అక్రమాలకు పాల్పడితే చెప్పుతో కొట్టండని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇళ్ల పట్టాలకు సంబంధించి రెండు న్యూస్ పేపర్లలో ఇష్టానుసారంగా వార్తలు రాస్తున్నారని, ఆ న్యూస్ పేపర్స్ కార్యాలయాలను ముట్టడిస్తానని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరైనా కుట్రలకు పాల్పడితే ఇరవై ఐదు వేల మందితో వాళ్ల ఇంటిని ముట్టడిస్తానని హెచ్చరించారు. ఎన్ని కేసులైనా నాపై పెట్టుకోండని సవాల్ విసిరారు. పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ విషయంలో అన్యాయంగా వార్తలు రాస్తే చూస్తూ ఊరుకోనన్నారు. ఒంగోలు నిరుపేదలకు ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తుంటే అడ్డుకోవడానికి ప్రయత్నించడం సిగ్గుచేటన్నారు. సీఎం జగన్ చేతుల మీదుగా ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ లోపల ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. నా రాజకీయ జీవితాన్ని పేదల ఇళ్ల పట్టాల కోసం త్యాగంగా పెట్టానని, అలాంటిది నాపై దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఒంగోలు పట్టణం సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ల పట్టాల విషయం మరి ఒక కొలిక్కి రావటం, దానికి సంబంధించి మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇస్తామని చెప్ప చెప్పడం చెప్పడం జరిగింది. దాని ప్రకారమే రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మరి ఇళ్ల స్థలాలకు కానీ ఈ రోడ్డు డెవలప్మెంట్ కానీ ఇవ్వటం జరిగింది. రెండు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు మరి కలెక్టర్ గారి అకౌంట్లో రావటం, మరి ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఈ మల్లేశ్వరపురం అగ్రహారం సంబంధించినటువంటి రై రైతులు అందరికి కూడా దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ ఆఫ్ రైతులకి ఆల్రెడీ డబ్బులు వేయటం జరిగింది. ఇప్పుడు దాదాపు యాభై నాలుగు మంది రైతులు ఇంకా పెండింగ్ ఉంటే దాన్ని ఇరవై తొమ్మిది మంది రైతులకి ఈరోజు క్లియర్ చేయటం జరిగింది. వాళ్ళకి ఇరవై ఇందాక చదివినటువంటి ఇరవై తొమ్మిది మందికి డబ్బులు వేయటం జరుగుతుంది. ఇంకా మిగతా వాళ్ళు ఏంటంటే వాళ్ళ అన్నదమ్ముల డిస్ప్యూట్లు అట్లా ఉన్న వాళ్ళకి కొద్దిగా పెండింగ్ ఉంది. దాన్ని అన్నీ కూడా సెటరేట్ చేసి వాటి వాళ్ళందరూ కూడా డబ్బులు ఇచ్చేదానికి డబ్బులు అయితే సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళ డిస్ప్యూట్ వల్ల కొంచెం పెండింగ్ ఉన్నాయి తప్ప వేరేది ఏం లేదు. వాళ్ళకి ఎవరికైతే కరెక్టో వాళ్ళకి డబ్బులు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటే చెప్తా ఉన్నాం, అధికారులకి ఫుల్ ఫ్రీడమ్ ఇవ్వటం జరిగింది. నిష్పక్షపాతంగా ఎవరికైతే ల్యాండ్ ఎవరిది ఉందో వాళ్ళకి ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది తప్ప వేరే ఎక్కడ కూడా డిస్ప్యూట్ లేదు. అందరూ కూడా ముఖ్యంగా రైతులు అందరూ కూడా దీనికి సహకారం చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరి రోడ్లు కానీ ఇవన్నీ కూడా మరి త్వరగా పూర్తి చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అది త్వరగా మరి సీఎం గారి ప్రోగ్రాం ఇరవై నుంచి ఇరవై ఐదు లోపల సీఎం గారి ప్రోగ్రాం ఉంటుంది. ఈ లోపల అంతా కూడా పూర్తి చేసి పట్టాలు ఆ సీఎం చేతుల మీదుగా ఇక్కడ ప్రోగ్రాం పెట్టి పట్టాలు ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మొన్నటి దాకేమున్నా డబ్బులు పడవు, డబ్బులు రావు, పట్టాలు ఎవరు అని అంతా కూడా ప్రచారం చేశారు. ఇప్పుడేమన్నా డబ్బులు పడేటప్పటికి స్థలం చూపిరు, మీకు కేవలం కాగితాలు ఇస్తారు, కాలం చూపిరు అని మొదలు పెడతా ఉన్నారు. ఇవాళ ఒక పేపర్ రాస్తుంది, కాంట్రాక్టరు సంబంధించి కొత్త బయట నుంచి తీసుకొచ్చి చేస్తున్నారు అన్నారు. అంటే అంత ముందల బయట నుంచి చేస్తా అన్నారు. అంత ముందల ఈ ఇక్కడ జరిగినాయి టిడ్కోలు ఇవన్నీ ఎక్కడి నుంచి చేసి చేసి చేశారండి? టిడ్కోలు కాదు, వాటర్ లైన్ పైప్ లైన్ అక్కడ ఏడుగుండపాడు దగ్గర నుంచి వచ్చినటువంటిది అమృత స్కీమ్లో ఎవరు ఎక్కడ ఎక్కడి నుంచి తెచ్చి కాంట్రాక్ట్ చేశారు? అప్పుడు ఆ రోజు గుర్తు రాలేదు కాంట్రాక్టర్లు. అంటే కాంట్రాక్టర్ ముందుగా పని చేస్తా అన్నాడు. ఒకవేళ కాంట్రాక్టర్ రాకపోతే నష్టపోయేది ఆ కాంట్రాక్టర్ కదా. నీది నీ సొమ్మేం పోయింది, ఇష్టం వచ్చినట్టు రాస్తావు, ఏం అంత ఇదే? ఏం ప్రజలకి పట్టాలు ఇవ్వలేదా? ఒకవేళ తొందరగా కోడ్ వస్తుందని చెప్పి తొందరగా పని చేస్తున్నాం, ప్రజలకు పట్టాలు ఇవ్వకుండా చేసేదానికి అడ్డుపడతావా? ఈ ఆంధ్రజ్యోతి తెలుగు ఈనాడు పేపర్లు అడ్డుపడతారా? మీ ఇష్టం వచ్చినట్టు రాస్తారా? ఎంతవరకు న్యాయమైంది? పేదలకు పట్టాలకి ఇచ్చేదానికి కూడా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. దాంట్లో డబ్బులు గుంజుకుంటారు అంటున్నారు. ఒక్క రూపాయి తాగితే చెప్పు దాగొట్టు నన్ను. ఏంది బుద్ధి లేకుండా మాట్లాడతారు? కావాలని రాసేదానికి ప్రయత్నం చేయటం. ఏదొచ్చినా కూడా నేను ఒకటే చెప్తున్నా, కరెక్ట్గా నిష్పక్షపాతంగా ఎక్కడ కూడా అధికారులను అడగండి. నేను అసలు ఈరోజే ఎంటర్ అయ్యా. ఈరోజు అసలు పొలం ఎక్కడ తీసుకున్నారో ఎక్కడ లేరో నాకు తెలియదు. ఈ రోజు తప్పితే ఎప్పుడైనా వచ్చానో ఎవరైనా చెప్పనండి.
రాలేదు.
నా మేము రైతులు మాట్లాడచ్చా దానికి? వాళ్ళు ఎట్లా పడితే అటు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎట్లా వాళ్ళు ఎవరో ఎవరో మాట్లాడితే మేము ఎట్లా ఊరుకుంటామన్నా?
అదే
ఎదో నా కొడుకులు మాట్లాడి ఎదో నా కొడుకులు మాట్లాడి మేము ఊరుకుంటామా? అది కాదు, ఆయన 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 అసలు ఒక్క రూపాయి కూడా అయితే
అసలు ఆర్డీఓ గారు మనుషులు బాటలు కూడా తెస్తే ఇసిరి అవతల వేసాడు, తెచ్చి అవతల వేసాడు. నేను మనుషులు తాగేది ఏందన్నాడు, మీ మనుషులు నేను తాగనన్నాడు. ఎవరు తీసుకున్నారు అసలు డబ్బులు?
రైతులతో మాట్లాడి సరిపోయిందన్న.
అప్పుడు టిడ్కో హౌస్లో అప్పుడు ఏం జరిగినాయో ప్రజలకు తెలుసు, ఇప్పుడు ఏం జరుగుతుందో ప్రజలకు తెలుసు. మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వస్తుంది. ఒకటే చెప్తున్నా, ప్రజల్ని పేపర్లు అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా రాసి ఏదో రకంగా ఈ పట్టాలు ఇవ్వకుండా ఆపాలి. ఇది తప్పితే వాళ్ళకి వేరే ఇదే లేదు. ఏ ఎన్ని అడ్డ నేను ఒకటే చెప్పా ఆ రోజు, నేను పట్టాలు ఇవ్వకపోతే పోటీ చేయనని చెప్పా.